దేశంలో అశాంతిని, అలజడిని సృష్టించాలనే దురుద్దేశంతోనే ప్రతి మసీదు మాదే అని కొందరు పిటిషన్లు దాఖలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇప్పుడు ఈ విద్వేషాలు అవసరమా? దీనినే ఒకసారి రివర్స్ చేస్తే అప్పుడు మరికొందరు మనోభావాలు దెబ్బతినవా? వారి ప్రార్థనాలయాలను సర్వే చేయడానికి, తవ్వడానికి వారు అనుమతినిస్తారా? అడ్డుకోకుండా ఉండగలరా? మరి మనోభావాలు కేవలం కొందరికే ఉంటాయా? చరిత్రలో ఎన్నో ఘోరాలు జరిగాయి. మరి వాటిని కూడా తవ్వుదామా? ఎవరివి వారికి ఇచ్చేద్దామా? అసలు ఇదంతా ఇప్పుడు ఎందుకు? వందల సంవత్సరాల చరిత్రను తవ్వి నేటి మరియు రాబోయే భవిష్యత్తును అంధకారం చేస్తారా? దేశానికి ఇప్పుడు కావాల్సింది ఇదా? ఇది తప్ప దేశంలో ప్రధాన సమస్యలు లేవా? వాటి నుండి దృష్టి మళ్లించడానికే ఈ విద్వేష రాజకీయాలు కావా? మనం ఇలా మతం పేర్ర కొట్టుకుంటూనే ఉండాలా? మనకు అభివృద్ధి అక్కర్లేదా? మన బుర్రలకు ఏమైంది? అసలు ఎవరు ఇదంతా చేయిస్తుంది? దీని వలన ఎవరికి అసలైన లబ్ధి చేకూరుతుంది? ఆలోచించండి. ఆలోచించడం నేరం కాదు. ఓ దైవమా, రాజకీయ రాబందుల నుండి ఈ దేశాన్ని కాపాడు.
Muslim Media House యూట్యూబ్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.